డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAPtv channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఇవాళ vijayawada సమీపంలో ఉన్నటువంటి కృష్ణానది ఫెర్రీ ఘాట్లోకి మురుగునీరు చేరుతోంది అనేటువంటి అంశం మీద నాలుగు మాటలు మాట్లాడుకుందాం. మనందరికీ తెలుసు, vijayawada అనగానే కృష్ణానది, కృష్ణానది ఎక్కడున్నదంటే vijayawada సమీపంలో ఉంది అని చెప్పి మనందరికీ తెలుసు. ఈ కృష్ణానదికి ఫెర్రీ ఘాట్ ఒకటి ఉన్నది. ఆ ఘాటు వద్ద vijayawada నగరంలో ఉన్నటువంటి మురుగునీరు ఆ ఘాట్లోకి చేరుతోంది. దానివల్ల ఏమవుతోంది? స్వచ్ఛమైనటువంటి కృష్ణానది నీళ్లు మురుగునీరుగా మారుతోంది. ఇది మనం గమనించాలి, ప్రజలు గమనించాలి ఈ విషయాన్ని. నదులు మురికి కూపాలుగా మారుతున్నాయి, మురుగునీటికి నిలయాలుగా మారుతున్నాయి అని అనటానికి ఇది ఉదాహరణ. ఇబ్రహీంపట్నం పడమర వైపున ఫెర్రీ దిగువ ప్రాంతం, ఆర్టీసీ కాలనీ, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి జనావాసాల నుంచి ఈ మురుగునీరు ఫెర్రీ ఘాట్లోకి వెళుతోంది మెల్లగా. ఈ విషయాన్ని ఎవరు పట్టించుకుంటారు? ఎవరికి అవసరం? మురుగునీరు దాని దారిని అది మెల్లగా వెళ్ళిపోతూ ఉంది, మనకు అవసరం లేదు. అలాంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు. మన ద్వారా, మన ఇళ్లల్లో నుంచి వచ్చినటువంటి మనం వాడుకోవటం ద్వారా వ్యర్థాలు, మురుగు ఈ మొత్తం కలిపి కాలువల ద్వారా మెల్లగా చాప కింద నీరుల ఫెర్రీ ఘాట్లోకి వెళుతోంది అని చెప్పి ఈ మధ్య మనకు తెలుస్తోంది. అలాగే తుమ్మలపాలెం దగ్గర కూడా నేరుగా ఈ మురుగునీరు కృష్ణానదిలోకి చేరుతోంది. తర్వాత vijayawada పక్కనే ఉన్నటువంటి బస్టాండ్కి దగ్గరలో ఉన్నటువంటి రాణిగారి తోట వద్ద మురుగునీరు ప్లస్ వ్యర్థ పదార్థాలు ఈ రెండు నదిలోకి వెళ్తున్నాయి. Pinnamaneni polyclinic road, Benz circle area, NTR circle, ఇక్కడ కూడా పడమట దర్శిపేట, అంబేద్కర్ నగర్ల మీదుగా ఈ మురుగునీరు vijayawada మహానగరం అయిపోయింది. కొన్ని లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు. మనం చూడండి, ఒక ఇంట్లో ఇద్దరు పేరెంట్సు, ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి ఇంటి నుంచి ఎంత వ్యర్థ పదార్థాలు వస్తున్నాయి. మనం రోజు డస్ట్బిన్లో పెట్టి ఇంటి ముందు పెడతాం నగరాల్లో, ఆ మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్తారు. అది ఒక నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నటువంటి ఇంట్లోనే అంత డస్ట్ ఉన్నప్పుడు, వ్యర్థ పదార్థాలు వస్తున్నప్పుడు, ఇన్ని లక్షల మంది నివాసం ఉంటున్నటువంటి vijayawada నగరంలో ఎంత డస్ట్, ఎంత వ్యర్థ పదార్థాలు, ఎంత మురుగు వస్తుంది ఒక్కసారి మనం ఆలోచిద్దాం. నలుగురు ఉన్నటువంటి ఇంటికే ఎంత మురుగు వచ్చినప్పుడు లక్షల మంది ద్వారా ఎంత మురుగు వస్తుంది? ఈ మొత్తం కలిసి కృష్ణానదిలో కలుస్తోంది. ఇది ఇక్కడ సమస్య. దీనివల్ల ఏమవుతుంది? కృష్ణానదిలో ఉన్నటువంటి నీటిని దిగువ ప్రాంత గ్రామాల ప్రజలు త్రాగునీరు కోసం చెరువులు నింపుకుంటున్నారు, వ్యవసాయ పనుల కోసం సాగునీరుగా వాడుకుంటున్నారు. అలాంటప్పుడు ఇక్కడే మనం ఎగువనున్నటువంటి కృష్ణానది కనుక మురుగ్గా మారిందంటే, ఆ నీరు మురికి నీరుగా మారిందంటే వాళ్ళకి ఎలాంటి వ్యాధులు వస్తాయి దిగువ ఉన్నటువంటి ఈ నీళ్లు వాడుకునేటువంటి ప్రజలకి? అది మనం గమనించాలి. అలాగే కాలువ గట్లపై ఉన్నటువంటి ఇళ్ల మురుగుదొడ్డి వ్యర్థాలు నేరుగా నదిలోకి వెళ్తుంది. ఇది చాలా పెద్ద సమస్య అండి. నది కాలువ ఒడ్డున కొన్ని పేద ప్రజలు అనుకుందాం, వాళ్ళు చిన్న చిన్న సిమెంట్ రేకులతోటి నివాసాలు ఏర్పరచుకొని ఉంటారు. మరి వాళ్ళకి మరి టాయిలెట్స్ పరిస్థితి ఎలా ఉంటుంది, మరి ఈ బాత్రూమ్ పరిస్థితి ఎలా ఉంటుంది? ఇవన్నీ కూడా నేరుగా నదిలోకి వదిలేస్తున్నారు. మొత్తం ఎంత ఆ కాలువ ఒడ్డున ఎన్ని నివాసాలు అయితే ఉన్నాయో, ఎన్ని ఇళ్ళు అయితే ఉన్నాయో, వాళ్ళ ద్వారా వచ్చినటువంటి వ్యర్థ పదార్థాలు, మురుగునీరు, స్నానం చేసినప్పుడు వచ్చినటువంటి నీరు, అన్నీ బట్టలు శుభ్రం చేసినప్పుడు వచ్చే నీరు, ఈ మురుగునీరు మొత్తం కూడా నేరుగా నదిలో కలుస్తోంది. దానివల్ల కృష్ణానది కలుషితం అవుతోంది అని మనం నిర్ధారించుకోవచ్చు. ఇదే నీటిని దిగువ ప్రాంతాల యొక్క ప్రజలు త్రాగునీటి కోసం వాడుకున్నప్పుడు ఎంత ప్రమాదమో మనం ఆలోచిద్దాం. చర్మ వ్యాధులు వస్తాయి, ఊపిరితిత్తుల వ్యాధులు వస్తాయి, అలాంటి పరిస్థితి మనం వాళ్ళని ఇబ్బంది పెడుతున్నామని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏమిటి అని అంటే మన ఆనందం మనం చూసుకుంటే దిగువ ప్రాంతాల యొక్క ప్రజల యొక్క ఆరోగ్యం సంగతి ఏమిటి? మన ఆనందం బాగానే ఉంటుంది. మనం ఏదో నీళ్లు చక్కగా మున్సిపాలిటీ వాళ్ళు, కార్పొరేషన్ వాళ్ళు ట్యాపుల ద్వారా నీళ్లు మనకు అందిస్తున్నారు. చక్కటి స్వచ్ఛమైనటువంటి కృష్ణానది నీళ్లు మనం వాడేసుకుంటున్నాం చక్కగా. ఆ నీళ్లు, ఆ మురుగునీరు దాని దారిని అది కాలువల ద్వారా నదిలో కలుస్తుంది. మన సమయం మనం గడిపేసుకుంటున్నాం. కానీ దిగువ ప్రాంతాల ప్రజలకి ఎంత ఇబ్బంది వస్తుంది అనేది మనం ఆలోచించాలి. ప్రభుత్వం వాళ్ళు కూడా ఆలోచించాలి. ఈ మురుగునీరుని నదుల్లో కలవకుండా ఉండేటట్టుగా మురుగునీరు డైరెక్ట్గా డ్రైనేజీ ద్వారా నగరానికి బయట వైపుకి వెళ్ళేటట్టుగా ప్రభుత్వాలు కూడా చర్య తీసుకోవాలి. నగర కార్పొరేషన్ అధికారులు కూడా చర్యలు తీసుకోవాలి. అలాగే పట్టణాలు మున్సిపాలిటీ అధికారులు కూడా చర్యలు తీసుకోవాలి. ఈ డ్రైనేజీ నీళ్లు ఈ నదుల్లో కలటం అనేటువంటిది చాలా భయంకరమైనటువంటి దుస్థితి. ఇది చాలా ప్రమాదం. అందుకనే ఫెర్రీ ఘాట్, కృష్ణానది vijayawada దగ్గరలో ఉన్నటువంటి ఫెర్రీ ఘాట్లో ఈ మురుగునీరు వెళ్ళటం అనేటువంటిది మనకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. దిగువ ప్రాంతాల యొక్క ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళకి తెలియదు పాపం, పైన ఈ విధంగా జరుగుతోంది అనేటువంటిది ఎంతమందికి తెలుసు? ఇది మనం గమనించాలి. మనం చెప్పుకున్నటువంటి ఇందాక NTR circle, Benz circle, Pinnamaneni polyclinic ఈ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి మురుగు డైరెక్ట్గా కృష్ణానదిలో కలుస్తోంది అనేటువంటి విషయం ఎంతమందికి తెలుసు? కలవకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉన్నది. మనం ఏం చేయలేం, అధికారులే దాన్ని కలవకుండా దాన్ని వేరే మార్గం ద్వారా వేరే చోటకి తరలించేటట్టుగా, మళ్లించేటట్టుగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నదులు ఎక్కడైనా ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ జిల్లాలో ఉన్నా నదులు మురికి కూపాలుగా మారకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మన మీద ఉన్నది, ప్రభుత్వాల మీద ఉన్నది, అధికారుల మీద ఉన్నది. అధికారులు వాళ్ళ చర్యలు వాళ్ళు చేస్తూనే ఉంటారు. అయినప్పటికీ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అదే ఒక్కోసారి మనం ప్రజాప్రతినిధుల ద్వారా అధికారులకు, ప్రజాప్రతినిధులకి మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినట్లయితే తప్పనిసరిగా వెంటనే ఈ విధమైనటువంటి తప్పిదాలు జరగకుండా వాళ్ళు చూడటానికి అవకాశం ఉంటుంది. నీరు కలుషితం కాకుండా ఉంటుంది. అందుకనే మనిషి లేకపోతే జీవులు బ్రతకటానికి ముఖ్యమైనటువంటిది ఏమిటి అని అంటే ఫస్ట్ గాలి, తర్వాత నీరు, తర్వాత ఆహారం.
గాలి కలుషితం కాకుండా ఉండాలి జీవులు బ్రతకాలి అని అంటే. రెండవది నీరు కలుషితం కాకుండా ఉండాలి. ఈ రెండింటిని కలుషితం కాకుండా చూసుకుంటే చక్కగా మంచి ఆరోగ్యంగా మనం బ్రతకటానికి అవకాశం ఉంటుంది. ఈ నాలుగు మాటలు విన్నందుకు SHOAPTV channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.